హాయ్ అండి, welcome to my channel RMS vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళనైతే చాలా రోజులు అవుతుందని గాజులు పెట్టుకుందామని అయితే గాజుల కాడికైతే వచ్చిన. చాలా రోజులు అంటే నేను అప్పుడు మార్చిలో అయితే పెట్టుకున్న. ఎట్లాగో వచ్చేది సమ్మరే కదా, ఎటు పోయేది అయితే ఉండదు, ఊరికే తీయడం పెట్టడం అయితే ఉండదు అనేసి ఒక్కసారి మూడు మూడు డజన్లు అయితే పెట్టుకున్నా. అందుకే అప్పటి నుంచి అయితే గాజులు తీయలేదు, పెట్టుకోలేదు. చాలా రోజులు అవుతాయి మొత్తం ఒక చేయికి అయితే మొత్తమే పోయినాయి, మంచిగా లేవు. అందుకోసమని మళ్ళీ గాజులు పెట్టుకుందామని అయితే వచ్చిన. ఏ గాజులు పెట్టుకుందామని అయితే చూస్తాను మొత్తము. ఇలాంటివి అయితే ఇదివరకు అవే పెట్టుకున్నా, ఇప్పుడు కూడా సెలెక్షన్ చేసుకుందామని అయితే చూస్తాను. అన్ని గాజులు అయితే తీసి అయితే కింద పెడతాను, ఏవి పెట్టుకోవాలనేసి. అయితే గాజులు పెట్టుకున్నాడు అయితే ఎక్కడో కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే మా వదిన అయితే గాజుల షాప్ అయితే పెట్టింది. ఇక ఆమె దగ్గరనే పెట్టుకుంటాను. ఆమె అయితే అన్నం తింటుంది, అందుకోసం ఇక మేమే సెలెక్షన్ చేసుకుందామని అయితే సెలెక్షన్ చేసుకుంటాను. నేను మా యారాలు ఏవి పెట్టుకోవాలి. అసలు గాజులు వేరే దగ్గరికి పోతే వాళ్ళు ఇట్లా కలిపి చూపించితే అవి మంచిగా ఉన్నాయి, అవే పెట్టుకుందామని పెట్టుకునేది గాజుల బండి వచ్చినప్పుడు. కాకపోతే ఇప్పుడు ఇన్ని గాజులు చూసినప్పుడు ఏవి పెట్టుకోవాలన్నా కూడా తెలుస్తలేదు. నాకైతే చేతికి గాజులు చేతి నిండా పెట్టుకోవడం అయితే చాలా ఇష్టము. చేతికి గాజులు అంటే నుదిటిన బొట్టు ఖచ్చితంగా ఉండాలనిపిస్తుంది, అవి పెట్టుకుంటేనే నిండుగా అనిపిస్తుంది. చేతులకు ఒక 2-3 గాజులు అయితే వేసుకోవడం నచ్చదు. అంటే అట్లా కూడా వేసుకునేది నేను ఒక 2-3 సంవత్సరాల కింద. కాకపోతే ఒక ఈ 3 సంవత్సరాల కాడ నుంచి అయితే చేతులకు గాజులు అయితే పెట్టుకోవడం బాగా అలవాటు అయిపోయింది. అట్లనే పెట్టుకుంటాను నేను కూడా, అట్లా పెట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. మేమైతే ఓ దిక్కు గాజులు చూస్తాను, ఇటు సైడ్ అయితే మా బిడ్డ ఇవన్నీ చిల్లర చిల్లర సామాన్లు అయితే చూపిస్తుంది. అంటే క్లిప్పులు, చైన్లు ఇవన్నీ ఉంటాయి కదా కంగనాలు అన్నప్పుడు, ఇక అవన్నీ తప్పవు, అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే చూపిస్తుంది. ఇక నేనైతే ఒక 4-5 రకాల గాజులు అయితే కింద పెట్టి అయితే చూస్తాను. అంటే పువ్వుల గాజులు కాదు కానీ కటింగ్ గాజులు అని ఇప్పుడు దొడ్డు గాజులు బాగా వస్తున్నాయి. అట్లా వాటిలల్లో ఇక కలర్స్ అయితే ముందర పెట్టుకున్నా. అంటే ఆ గ్రీన్ కలర్ అక్కడ ఉన్నాయి అయితే ఇదివరకు నా చేతికి ఉన్నాయి అవే గాజులు చూసిల్లా. నా చేతికి లెఫ్ట్ హ్యాండ్కి అసలు గాజులు ఒక మూడే ఉన్నాయి, అందుకే నాకు అస్సలు నచ్చుతలేవు, మొండి మొండి అనిపిస్తాను. అందుకోసం మళ్ళా ఈ గాజులు అయితే బ్లూ కలర్ అయితే సెట్ చేసుకున్నా. కాకపోతే వాట్లకు గాజులు అయితే బ్లూ కలర్ సెట్ చేసుకున్నా కానీ అందులో కాఫీలు కలపడమే కష్టం ఉన్నది. కాఫీలు ఎవి కలుపుతలేవు దాంట్లోకి అస్సలకే. మా వదిన అయితే అవి చిన్న సైజు నాకు కొంచెం మళ్ళీ తీయడానికి ఇబ్బంది అవుతుందని 2-4 సైజ్ అయితే తీస్తుంది. 2-2 అయితే కొంచెం తగ్గట్టు ఉంటాయని చూసింది, కానీ నాకు మళ్ళీ తీయడం పెట్టడం ఇబ్బంది అనేసి నేను 2-6 2-4 అయితే తీయమని చెప్పిన. అందుకే అన్నీ అయితే తీసింది. అవో ఈ గాజులలో కాఫీలే ఇవి పెట్టుకోవాలని చూస్తే మళ్ళీ ఆఖరికి రెడ్ సెట్ అయినాయి. ఆ రెడ్డునే ఇక వీటిని కలిపి చూడాలి ఎట్లుంటాయో ఎట్లున్నాయో చూసి వైట్ లుక్ చూసి అయితే వేసుకోవాలి. ఈ గాజులలోకి మళ్ళీ గాజులన్నీ చదురుకునుడే పెద్ద రిస్క్. గాజులకు బట్టలకు ఇక పాపం మనం కొనేది కొన్ని అయితే తీసుకునే తీసేసేది అయితే బాగా వాళ్ళకి అవి తప్పదు. నేనైతే ఇట్లా సెలెక్షన్ చేసుకొని అయితే వేసుకున్నా. చూడండి గాజులు ఎట్లున్నాయి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, బాగున్నాయా చూడండి. గాజులు అయితే వేసుకున్నా.
గాజులు వేసుకొని అయితే ఇక గాజులను లాస్ట్ ఇక మొక్కేసి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.